జ్యోతిష్యం అన్నది అజ్ఞానం. They are claiming it as knowledge and they are saying it is science. ఇప్పుడు మీరు ఒకసారి ఎందుకన్నాను నేను నాకు అభిప్రాయం లేదు మీరు అన్న విషయం, ఎందుకంటే అది మతపరమైన విషయం అడిగారు మీరు. మతపరమైన విషయంతో నాకు దేనికండి, మతం వద్దని అనుకున్న నాకు ఉన్న మీకు అసలు ఈ మ్యాటర్ మీద డిస్కషన్ is not helpful. మీ నమ్మకం మీది, నా ల్యాక్ ఆఫ్ బిలీఫ్ నాది. ఎప్పుడైతే మీరు ఇదే చరిత్ర ఇదే సైన్సు కాబట్టి అందరూ ఇది నేర్చుకోవాలని అంటారో ఇబ్బందులు వస్తాయి. భారతదేశం ఇంకా ఆ పొజిషన్లో లేదు, కానీ ఇలా చేస్తే ఏమవుతుంది అన్నది అంధకార యుగంలో బతికిన యూరప్ కానీ, ప్రస్తుతం బతుకుతున్న అంధకార యుగంలో బతుకుతున్న ముస్లిం రాజ్యాలు కానీ మీరు చూస్తే మీకు తెలుస్తుంది. అక్కడ ఫిజిక్స్ బుక్లో దేవుణ్ణి తీసుకురాకుండా ఫిజిక్స్ పాఠాలు చెప్పరు.
ఓకే.
ఇది is it going to help? It will not help. మనం కూడా ఆ తప్పు చేస్తే ఇవాళ పాకిస్తాన్ ఎక్కడుందో మనం కూడా అక్కడ తొందరలో వెళ్తాం.
ఓకే.
సైన్స్ని మతాన్ని లింక్ చేయకూడదు.
రైట్.
మీ మతం, మీ విశ్వాసం, మీ పూజ, మీ క్రతువు, మీ నమ్మకం, that's your right. Nobody has business to talk about it.
Okay.
నిజానికి నేను మిత్రులని మనం ఆట ఆడించటానికి మాట్లాడుకోవచ్చేమో కానీ అపరిచితులతో వారి నమ్మకాల గురించి మాట్లాడితే అపోహలే వస్తాయి.
Okay.
So we should not be dealing there. Friends మధ్య ఏమైనా అనుకోవచ్చు. నేను నాస్తికుణ్ణి, మతస్థులైన నా ఫ్రెండ్స్ నా నాస్తికత్వం పైన చాలా మాటలు చెప్తారు, తమాషా అది, it's amongst friends.
అవును
మతము when it becomes too serious for humans to handle, it becomes a big problem. That is the nature of belief. నాస్తికుల పైన జోకులు వేస్తే నాస్తికులు నవ్వుకుంటారు, మతస్థుల పైన జోకేస్తే మతస్థులకు కోపం వస్తుంది.
బాబుగారు, ఒక చిన్న